హాయ్ అండి, welcome to Heartys Kitchen. ఈరోజు హైదరాబాదీ వెడ్డింగ్ స్పెషల్ రెడ్ చికెన్ని సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఇది మామూలుగా ముస్లిం పెళ్ళిళ్ళల్లో రెగ్యులర్గా ఉంటుంది. మీరు ఎవరైనా తినుంటే కామెంట్ చేయండి. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెడ్ చికెన్ చేసుకోవడం కోసం అర కేజీ చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. బోన్ అయినా బోన్లెస్ అయినా ఏదైనా పర్వాలేదండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వెనిగర్ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, 2 స్పూన్ల కారం వేసుకోవాలి. దీంతోపాటు మన రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. చిల్లీ సాస్ వేస్తున్నానండి, అలాగే సోయా సాస్ కూడా వేస్తున్నాను. ఇది కొంచెం చైనీస్ స్టైల్లో ఉంటుంది కాబట్టి ఈ రెండు వేసుకోవాలి. దీంతో పాటు గ్రీన్ చిల్లీ పేస్ట్ కూడా వేసుకోవాలి. నేను 4 పచ్చిమిర్చి తీసుకున్నానండి. మీ కారానికి సరిపడా మీరు తీసుకుంటే సరిపోతుంది. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. దీంతో పాటు 2 స్పూన్లు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. దీంతో పాటు నేను ఇంట్లో చేసుకున్న గరం మసాలా వేస్తున్నానండి. మీ దగ్గర గరం మసాలా లేకపోతే చికెన్ మసాలా అయినా వేసుకుంటే సరిపోతుంది. ఇవి వేసిన తర్వాత జీడిపప్పు పేస్ట్ వేసుకోవాలి. ఇవి 20 జీడిపప్పు పలుకులు ఒక 15 నిమిషాల పాటు నానబెట్టి పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వెడ్డింగ్ స్పెషల్ అంటేనే ఫ్రైడ్ ఆనియన్స్ అండి. ఈ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత 3 టమాటాలని పేస్ట్ లాగా చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మెయిన్ వచ్చేసి ఫుడ్ కలర్ అండి. ఈ ఫుడ్ కలర్ వేస్తే మనకు చికెన్ అనేది కలర్ మారి మంచి లుక్ అయితే వస్తుంది. అప్పుడప్పుడు చేసుకునే స్పెషల్ డిష్లో కొంచెం కలర్ వేసుకుంటే ఏం కదండి. ఇందులో వేసుకున్న మసాలాలన్నీ కూడా చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకొని ఒక 20 నిమిషాల పాటు పక్కన నానబెట్టేసుకున్నామంటే చికెన్ మంచి టేస్టీగా వస్తుందండి. ఈ లోపల స్టవ్ వెలిగించి ఒక నాన్ స్టిక్ కడాయి తీసుకొని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇది చిటపటలాడిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ కరివేపాకు ఫ్లేవరు ఈ కర్రీకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వేసుకున్న తర్వాత గరిటెతో ఆయిల్కి చికెన్కి కలిసే విధంగా కింద నుంచి పైకి బాగా కలుపుకుంటూ తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చికెన్ కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు నీళ్లు వేసుకోవాలి. ఈ నీళ్లు గోరువెచ్చటి నీళ్లు మాత్రమే వేసుకోవాలండి, చన్నీళ్ళు అస్సలు వేయద్దు. ఇలా నీళ్లు వేసిన తర్వాత అంతా మరొకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పెప్పర్ కూడా వేసుకోవాలి. ఇది కొంచెం అడుగంటుతుందండి, అందువల్ల నీళ్ళు అనేది వేసుకోవాలి. ఈ రెడ్ చికెన్ చేసుకున్నంతసేపు దీని పక్కనే ఉండాలండి. మనం అటు ఇటు వెళ్ళామంటే అడుగంటిపోతుంది, ఎందుకంటే దీంట్లో ఎక్కువ సాస్ అవి వేసాం కాబట్టి కొంచెం అడుగంటుతుంది. అందువల్ల దగ్గరే ఉండి చూసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి 7 నుంచి 8 నిమిషాల పాటు చికెన్ని బాగా ఉడికించుకోవాలి. చికెన్ మనకి 90% ఉడికింది అని అనుకున్నప్పుడు 3 పెద్ద పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఈ రెడ్ చికెన్కి చిల్లీ ఫ్లేవర్ భలే ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఈ పచ్చిమిర్చి కొత్తిమీర ఫ్లేవరు చికెన్కి పట్టడానికి ఒక 2-3 నిమిషాలు అయితే పడుతుంది. దానికోసం మూత పెట్టేసి సిమ్లో 2-3 నిమిషాల పాటు వదిలేసామంటే చికెన్ అనేది చక్కగా ఉడికిపోయి ఆయిల్ అంతా బయటికి తేలుతుందండి. ఇప్పుడు మనకి చికెన్ తినడానికైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వేడి వేడి రెడ్ చికెన్ని వైట్ రైస్తో కానీ బగారా రైస్తో కానీ పుల్కా, బటర్ నాన్ దేంతో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా చేసుకునే హైదరాబాదీ వెడ్డింగ్ స్పెషల్ రెడ్ చికెన్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Thank you for watching.